అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఇంటింటికి రేషన్ పంపిణీలో భాగంగా గత వైస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎన్డీయు వాహనాలను కొనసాగించాలంటూ వైస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో అమలాపురంలోని జిల్లా కలెక్టరేట్ వద్ద ఎం.డి.యు వాహనదారులతో కలిసి వైస్సార్సీపీ నాయకులు నిరసనలు తెలిపారు. ఈ నిరసనకు వైసీపీ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి కలెక్టరేట్కు వెళ్లే సమయంలో వాహనాలపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోను మూసివేయటం అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈర్యక్రమంలో వైస్సార్సీపీ నాయకులు జక్కంపూడి విజయలక్ష్మి, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయిల్, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, పొన్నాడ సతీష్, గన్నవరపు శ్రీనివాస్, పాముల రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందలు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల అరవై వెహికల్స్ మరి రేషన్ సప్లై చేసి ఇంటింటికి సప్లై చేసేటువంటి రేషన్ వెహికల్స్ ఉన్నాయి. మరి మీ అందరికీ కూడా తెలుసు, మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు మీ ఇంటికే మీ రేషన్, మీ ఇంటికే మీ పెన్షన్ అనేటువంటి ఒక యువకుడు ఇచ్చినటువంటి ఆలోచన తీసుకుని మరి ప్రతి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా వారి ఇంటికే రేషన్ సరుకులు అందించాలని ఒక ఆలోచన చేసి మరి ఉన్నటువంటి ఈ ఎండి వెహికల్స్ ద్వారా మరి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి వారికి కూడా మరి ఒక అవకాశం ఇచ్చేటువంటిది కార్పొరేషన్ ద్వారా వారికి మరి ఈ యొక్క ఆటోలు ఇచ్చి తద్వారా ఈ సరుకుని మరి ప్రతి ఒక్క లబ్ధిదారు ఇంటికి చేరుద్దామనే ఆలోచనతో ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఈ యొక్క మీ ఇంటికే మీ రేషన్, మీ ఇంటికే మీ పెన్షన్ అనే విధంగా ఆయన కార్యక్రమం చేయడం జరిగింది. సరే, తదుపరి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో ఏదైతే ఇచ్చిన హామీలను అమలు చేయలేక, అలాగే ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థను చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందనేటువంటి ఆలోచనతో వారందరినీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోలేక ఈ రోజు ఉన్నటువంటి ప్రజానీకం మీద, అలాగే ఈ ఎండియు ఆపరేటర్స్ ఎవరైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల యాభై మంది ఆటోలు మరి ఉన్నాయో వారు, వారితో పాటు ఉన్న హెల్పర్స్ ఈ రకంగా ఒక ఇరవై ఐదు వేల మందికి మరి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఉక్కు పాదంతో తొక్కు పెట్టేసి.
భద్రత, ఉద్యోగ భద్రత, ఎండి వాహనాలను, ఎండి వాహనాలను, ఎండి
ఒరే వెళ్ళిపోకరా, ఒరే వెళ్ళిపోకరా, వెళ్ళిపోక.
ఎండి వాహనాలను.
వాహనాలను, ఎండి వాహనాలను, రేషన్ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను. We want justice. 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 Ration పంపిణీ వాహనాలను. We want justice. We want justice. Ration పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను.
మీ యొక్క వెహికల్స్ మాకు వద్దని ఆయన చెప్తున్నారు. నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని, ప్రజల యొక్క రక్షణ చూడడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీ దగ్గరికి వీళ్ళందరూ వస్తే మీ నోటితో మీరే మరి చెప్పారు ఏమని, మేము ఐవీఆర్ఎస్ఎల్ సర్వే చేస్తున్నాం, ఈ సర్వే చేసిన దాంట్లో మీరు డెబ్బై ఎనిమిది శాతం మీరు డెబ్బై ఎనిమిది శాతం మరి చక్కగా పనిచేస్తారని ప్రజల యొక్క అభిప్రాయాలు మాకు వచ్చాయని. మరి డెబ్బై ఎనిమిది శాతం ప్రజలు మరి ఎండి వెహికల్స్ మరి చక్కగా చేస్తున్నాయనేటువంటి ఆలోచన మీరు వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు ఇంత నిర్ధాంతరంగా అర్ధాంతరంగా మరి ఉరి వేసేటువంటి శిక్ష పడినటువంటి ఉరి వేసిన ఖైదీని కూడా ఆఖరి కోరిక అడుగుతారు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ వారిని కనీసం ఈ ఆలోచన ఏంటి అనేటువంటి మాట కూడా అడగకుండా నిర్దాక్షిణ్యంగా ఇన్ని కుటుంబాలను రోడ్డును పడేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇంతమంది కొంపలు కూల్చి మీరు కట్టే ఇంట్లో మీరు సుఖంగా ఎలా పడుకుంటారని అడుగుతున్నాం. ఇంతమందికి ఉపయోగపడేటువంటి రేషన్ సరుకులు ఇంటింటికి వచ్చేటువంటి ఈ ఇంటింటికి వచ్చేటువంటి ఈ రేషన్ రేషన్ని అందివ్వడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మనందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి మరి వారికి మనం చక్కగా స్కీముల ద్వారా వారిని ప్రోత్సహించే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఒక ఆటో కొని తద్వారా ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉంటే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి ఈ